ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం ఉచిత కుట్టు మెషిన్ పథకం 2020-25. ఈ పథకం మహిళలకు మాత్రమే. ఈ పథకం యొక్క Website కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగినది. దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన పత్రములు: ఆధార్ కార్డ్, ఆదాయ పత్రము, కుల ధృవీకరణ పత్రము, రైస్ కార్డ్, పనిచేస్తున్న mobile number, passport size photo, దరఖాస్తు ప్రొఫార్మా. ఈ Website ఓపెన్ అయ్యాక ఇలా మనకి ఆప్షన్స్ అన్నీ ఉంటాయండి. ప్రజెంట్ మనం Employee Login త్రూగా లాగిన్ అవుతాం. ఇక్కడ లాగిన్ అనేది క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేశాక ఈ విధంగా పాపప్ అనేది ఒకటి వస్తుంది. ఇందులో సచివాలయం ఎంప్లాయ్ క్రెడెన్షియల్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. ఎంటర్ చేసి సైన్ ఇన్ అయ్యాక ఈ విధంగా వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మెయిన్గా టూ సెక్షన్స్ ఉంటాయి, personal details, address details. Personal డీటెయిల్స్లో మీరు క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ ఇవ్వాలి. అడ్రస్ డీటెయిల్స్లో కూడా క్యాండిడేట్ డీటెయిల్స్ ఇవ్వాలండి. పర్సనల్ డీటెయిల్స్లో ముందుగా Aadhaar card number enter చేయవలసి ఉంటుంది. తర్వాత పేరు, మొబైల్ నెంబర్, ఫాదర్ నేమ్ లేదా హస్బెండ్ నేమ్ లేదా గార్డియన్ నేమ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత జెండర్, ఓన్లీ ఫీమేల్, మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత క్యాస్ట్, తర్వాత సబ్ క్యాస్ట్, తర్వాత ration card number or rice card number ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుందండి. ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేశాక అడ్రస్ డీటెయిల్స్లో మండలం, village, pin code, door number, street, address అనేది ఎంటర్ చేయవలసి ఉంటుందండి. నేను ఒక శాంపుల్ ఫార్మాట్లో ఎంటర్ చేస్తాను. చూడండి, నేను డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసాను. చేసిన తర్వాత మనం సబ్మిట్ క్లిక్ చేద్దాం. సబ్మిట్ క్లిక్ చేశాక ఈ విధంగా ఒక పాపప్ అనేది మనకి డిస్ప్లే అవుతుందండి, రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని. ఇక్కడ మనం ఓకే ప్రెస్ చేస్తే మనం అక్నాలజ్మెంట్ అన్నది ప్రింట్ చేసుకోవచ్చండి. ఓకే ప్రెస్ చేశాక ఈ విధముగా మనకి అప్లికేషన్ ఐడి, తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ మనకి కనిపిస్తాయండి. ఇక్కడ మనం ప్రింట్ ఎంటర్ చేస్తే అక్నాలజ్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఈ అక్నాలజ్మెంట్ అనేది క్యాండిడేట్కి ఇస్తామండి. Thank you. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.